Welcome to Kanuka T V. స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేని టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు చాలా మద్దతు చేశామని, ఇప్పుడు పార్టీ మారినంత మాత్రం మేము ఏమన్నా సమస్యల గురించి తెలిపితే పట్టించుకోవడం లేదని, ఇంకా కావాలని మా మీద కేసులు పెట్టడం జరుగుతుందన్నారు. ట్రాఫిక్ సమస్యలు మణికొండలో ఎక్కువగా అపార్ట్మెంట్లు ఉండడంతో జనాభా ఎక్కువ అవ్వడం వల్ల ట్రాఫిక్ సమస్యలు పెరుగుతున్నాయని, కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఏర్పాటు చేయాలని కోరిన contested mla కార్తీక్ రెడ్డి.
నమస్కారం. యాక్చువల్లీ ఈ కాలనీ పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగులో వేయడం జరిగింది వెంకటేశ్వర కాలనీ అనేది. అప్పటి నుంచి అసలు అభివృద్ధి నోచుకోలేదు. కాలనీ రెండు వేల పద్దెనిమిదిలో ఇల్లు ఎప్పుడైతే నిర్మాణం జరగడం మొదలయ్యాయో అప్పటి నుంచి కనీసం కనీస వస్తువులు అనేది రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఏ విధంగా ఫెసిలిటీస్ లేవు మాకు. మేము ఫస్ట్ నుంచి కూడా మున్సిపాలిటీ రెండు వేల పంతొమ్మిది ఏర్పడినప్పటి నుంచి కూడా మేము అప్రోచ్ చేసి ఫైట్ చేస్తూనే ఉన్నాము. ఆ సందర్భంలో మీకు తెలుసు, ఒకసారి పంచవటి కాలనీలో ఆల్ కాలనీ ఫెడరేషన్ తరఫున అప్పుడు ఉన్న సీతారాం గారు మీటింగ్ కండక్ట్ చేశారు, ఎమ్మెల్యే గారు అటెండ్ అయ్యారు. ఆ సందర్భంలో మా కాలనీ మహిళలు అందరూ వెళ్ళేసి మాకు ఈ పరిస్థితి ఘోరంగా ఉంది, తిరిగేదానికి రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవంటే ఆ వాళ్ళ ఉన్న ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో ఆయన, స్థానిక కౌన్సిలర్ పద్మారావు, వీరిద్దరి సహకారంతో మాకు రోడ్లు అన్ని వేయడం జరిగింది. ఇన్ని సంవత్సరాలు పోరాటం చేసుకుంటుంటే ఇప్పటికి కూడా మా colony seventy five percent develop అయింది, ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెండింగ్ ఉంది. వాటి మీద ఇట్లా కాలనీ మా ఒకటే కాదు, మేము అయితే కనుక మొత్తం అల్కాపూర్ టౌన్షిప్ మొత్తం ఎక్కడెక్కడైతే ఉన్నాయో సమస్యలు ఉన్నాయో మనం కూడా అన్ని చోట్ల ఫైట్ చేస్తాం. మేమైతే కనుక అందరికీ రోడ్లు కావాలని ఏవైతే కనుక ఇట్లా ప్రశ్నించడం మొదలెట్టామో, ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో సమస్యల మీద ప్రశ్నించడం మొదలెట్టామో అధికారులకు మిగులు పడలేదు. ఇక్కడ ఉన్న ఎవరైతే రూలింగ్ లో మనదాకా ఉన్న కాంగ్రెస్ నాయకులు ఎవరైతే మున్సిపాలిటీలో ఉన్నారో వాళ్ళకి మిగులు పడలేదు. ఇప్పుడు మా కాలనీలో ఏం చేశారంటే ఇక్కడ ఏదో ఒకటి ఇబ్బందులు గురి చేయాలి, ఇబ్బంది అంటే అందరూ ప్రశ్నిస్తున్నాడు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఆలోచనతో ఏం చేశారంటే, మనం మేము జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకుంటే అవతల పక్క జనరల్ బాడీ మీటింగ్ అటెండ్ తర్వాత అవతల పక్క ఎవరైతే కాంగ్రెస్ వాళ్ళు ఏర్పాటు చేసిన ఇంకొక సొసైటీ, ఒక చిన్న సొసైటీ పది మంది సొసైటీ పెట్టుకున్నారు. వాళ్ళు మేము పిలవలేదు, వాళ్ళ సంబంధం లేదు మా సొసైటీలో. మీరు సపరేట్ సొసైటీ పెట్టుకున్నాక మీకు మా సొసైటీ ఏం పని, మా జనరల్ బాడీ మీటింగ్ ఏం పని ఉంది మీకు? వాళ్ళు ప్రీ ప్లాన్ గా ముందుగానే అవతల పక్క గ్రూప్ లో పద్మారావుని కానీ నన్ను కానీ మా పార్టీ అభ్యర్థి శేఖర్ రెడ్డిని కానీ వీళ్ళందరినీ కలిపేసి ఆ వీళ్ళని తలలు పగలు కొట్టాలి, వీళ్ళు బట్టలు ఇప్పి కొట్టాలి, వీళ్ళు ఓట్లు అడగడానికి వచ్చి చీపులతో కొట్టాలి, ఆ మెసేజ్ అన్ని మనకు పంపిస్తాను మీకు మొత్తం అంతా. ఆ విధంగా అవన్నీ పెట్టారంట. తర్వాత వచ్చేసి వీళ్ళు దయ్యాలు వీళ్ళు ఇవన్నీ పెట్టడం వలన అవి మా దాకా రాలేదు, మాకు తర్వాత జరిగిన తర్వాత తెలిసేది ఇవన్నీ మొత్తము. అవి ముందుగానే పద్మారావు గారికి ఏరాయంట. ఆయన మరి ఆయనకున్న బాధ ఏంటో మరి వాళ్ళు మనకు తెలియదు. అసలు పద్మారావు గారిని మేము పిలవలేదు మీటింగ్, పద్మారావు గారిని పిలవలేదు, అవతల సొసైటీ వారిని కూడా మేము పిలవలేదు. మా జనరల్ బాడీ మీటింగ్ వచ్చి వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని ఏమి వాళ్ళు వాళ్ళు చేసేసుకొని మా మీద కేసులు పెట్టడం అనేది దౌర్భాగ్యం. అయితే కనుక.
అంటే మీరు కక్షపూరితంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారో మాకు అర్థమవుతలేదు. అంటే ప్రశ్నించద్దా? ఏదైనా సమస్య అంటే ప్రశ్నించద్దా? ప్రజల కోసం పోరాటం చేయకూడదా? మీరు చెప్పినట్టు నడవాలన్నా? మీరు అవినీతి చేసుకుంటూ వెళ్ళిపోతుంటే మేము సపోర్ట్ కొట్టాలి ఏమి? ఆ విధంగా ప్రశ్నించినందుకు తిరిగి మా మీద అవినీతి ఉందని చెప్పి సొసైటీ మీద పేపర్ వాళ్ళు చెప్పారని చెప్పేసి తెలిసింది మాకు మీడియా మిత్రులకి. మేము ఇప్పటిదాకా మా సొసైటీ ఏర్పడినప్పటి నుంచి మీరు స్వచ్ఛంద మొన్న కూడా చెప్పాను మీడియా మిత్రులకి, మీరు కాలనీలో ప్రతి ఒక్కరితో మాట్లాడి వెయ్యి రూపాయలు మెంబర్షిప్ కూడా మేము తీసుకోలేదు, రెండు రెండు కోట్ల అవినీతి అని చెప్పేసి పేపర్లో రాయించారు, వాళ్ళు చెప్పారు. మీరు కూడా ఎంక్వైరీ చేయకుండా మీడియా మిత్రులు కూడా ఎలా రాస్తారు అలా? మీరు కూడా అడగాలి, ఒకసారి ఎంక్వైరీ చేయాలి మొత్తం. నన్ను ఒకటే వద్దు, మీరు ఖాళీ మొత్తం తిరగండి వెళ్ళేసేసి మొత్తం ప్రతి ఒక్కరిని అడగండి, ఏ రోజైనా సొసైటీ మీ దగ్గర వెయ్యి రూపాయలు మెంబర్షిప్ అన్న తీసుకుందని అడగండి. మా సొంత నిధులు పెట్టి మేము కాలనీ డెవలప్ చేసాము, నేను గర్వంగా చెప్పుకుంటా ఆ విషయంలో మాత్రం. సొంత నిధులు పెట్టి మేము డెవలప్ చేస్తున్నాం. మేము ప్రభుత్వం కొన్ని సందర్భాలు పలకపోతే, కొన్ని చేయలేకపోతే మేము పెట్టి మా సొంత నిధులు పెట్టి చేసాం మేము సొసైటీ నుంచి. ఆ విధంగా చేస్తుంటే మా మీద కక్షపూరితంగా ఏమి ఇప్పుడు ఇందాక కార్తీక్ గారు చెప్పినట్టు ఎమ్మెల్యే గారికి మేము ఎంతో సేవ చేశాము. ఏమి చేస్తే ఆయన మా పార్టీ నుంచి ఇప్పుడు పార్టీ పార్టీ మా మీదే కేసులు పెట్టేసి చేస్తుంటే ఆయన ఉండడం అబ్జర్వ్ చేయడం తప్పదు. అసలు ఆయన వ్యతిరేకించాలి అసలు ఇట్లాంటి విషయాల్లో ఎవరైనా తప్పదు. ఏ సొసైటీ అని వాటి పార్టీకి చేయని చేయకపోని వదిలేయండి. ఇట్లా కాలనీ సొసైటీలోకి వెళ్ళేసి కక్షపూరితంగా కేసులు పెట్టడము, కాలనీ ఇబ్బంది పెట్టడము, ఇది తప్పు. ఇది ఈ చర్య అనేది తప్పు, చాలా తప్పు. అది.